Back to our channel. ఈరోజు వీడియోలో చిన్న పిల్లలకు లంగా జాకెట్స్ బిట్స్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో 0 to 1-2 years వరకు, 4 ఇయర్స్ వరకు సరిపోయే బిట్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు 2 మీటర్లు ఉంటుందండి, 2.25 2.5 దాకా ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి మనకు బిట్ ఇలా ఉందండి. చిన్నపిల్లలు చిన్నగానే ఉంటారు కాబట్టి మనం ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇటు సైడ్ వేసుకుంటే గేరా అనేది పెరుగుతుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకు పళ్ళు పాటు వచ్చింది. ఈ పళ్ళు పాటుకి మీరు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లంగా జాకెట్ బిట్ అవుతుంది, లంగా జాకెట్కి అవుతుంది. జస్ట్ 50 రూపీస్లో మీకు లంగా జాకెట్ అయిపోతుంది. ఒక లైనింగ్ అరేంజ్ చేసుకోవాలండి. మళ్ళీ లైనింగ్ కూడా మీరే ఇస్తారా 50 రూపీస్లో అనకండి, లైనింగ్ మీరే అరేంజ్ చేసుకోవాలి. ఓన్లీ 50 రూపీస్కి మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కాటన్ మెటీరియల్ అండి. ఇది కూడా మీకు రెండు ముక్కలుగా ఉందండి, రెండు ముక్కలుగా ఉంది, 2 మీటర్ల దాకా ఉంటుంది. ఇది కూడా కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అండి, ఎగ్జాక్ట్లీ అయితే నేను చెప్పలేను. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 50 రూపీస్ అండి. మినిమం 10 బిట్స్ తీసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. 10 బిట్స్ కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి చాలా. మనకు బయట పీసెస్ కావాలి అని అంటే ఇలాంటి పీసెస్ దొరకవు. ఇవైతే మిషన్ మీద స్టిప్గా ఉంటాయి కాబట్టి మనం కట్ చేసుకోవడానికి, స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అలాంటి వారైతే 20 20 పీసెస్ కూడా ఆర్డర్ పెట్టేసుకుంటారు. ఇది వన్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. 2 మీటర్లు ఉంటుందండి. ఇది కూడా కొంచెం అటు ఇటుగా. ఇది మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే ఈ మధ్యలోకి కటింగ్ చేసుకొని లంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ లంగా అవుతుంది, బ్లౌజ్ అవుతుంది. ఇది వచ్చేసి బిట్టు. ఇది ఒక మీటర్న్నర అంతా ఉంటుందండి ఎగ్జాక్ట్లీ. చాలా బాగుంది. ఇది కూడా 2 మీటర్ల దాకా ఉంటుంది అనుకుంటా, కొంచెం అటు ఇటుగా 2 మీటర్లు ఉంటుందండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది. క్రీమ్ కలర్లో ఉంది. అండ్ 2 బిట్స్ సేమ్ ఉన్నాయండి. ఎవరైనా 10 ఇయర్స్ బేబీకి కావాలి అని అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. బట్ ఇది వచ్చేసి ఇది పెద్ద బిట్ అండి. ఇది 3 మీటర్ల దాకా ఉంటుంది. అండ్ మనకు ఇందులో పళ్ళు పాటు కూడా వస్తుంది. ఇవి 2 బిట్స్ కావాలి అనుకుంటే, ఇందాక చూసిన బిట్టు ఈ బిట్టు 2 బిట్టు కావాలి అనుకుంటే 2 ఆర్డర్ చేసుకుంటే 10 ఇయర్స్ బేబీ కూడా లంగా జాకెట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఇది 3 మీటర్ దాకా ఉందండి. ఇది వచ్చేసి మీకు 75 రూపీస్ పడుతుంది.
క్రీమ్ కలర్లో ఇది మనకు కాపర్ వీవింగ్తో ఉందండి. బ్లౌజెస్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, మీరు చిన్నపిల్లలకు ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవచ్చు, లంగా జాకెట్ కూడా కుట్టించుకోవచ్చు. ఇందులో సేమ్ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ వన్ బిట్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుందండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. రెండు బిట్లు సేమ్ ఉన్నాయి. ఇది 1 1 మీటర్ ఉంటుందండి. మంచి పట్టు మనకు ఇది చూడండి, పట్టు సిల్క్ వచ్చింది, చాలా సూపర్ ఉంది. కాపర్ వీవింగ్ వస్తుంది అనమాట. బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకున్న మనకు బనారస్ సారీస్కు అలా వేసుకోవడానికి పనికొస్తాయి. ఈ 2 బిట్స్ 1 1 బిట్ వచ్చేసి 50 రూపీస్ అండి. 2 కలిపి తీసుకుంటే 100 రూపీస్ అవుతుంది. గాజుల సప్పుడు ఎక్కువైతుంది. ఇది వచ్చేసి జస్ట్ ఒక 1 మీటర్ ఉంటుందండి. ఒక 1 ఇయర్ బేబీకి అయితే సరిపోతుంది ఫ్రాకు అలా డిజైన్ చేయడానికి. చూడండి ఇంత ఉంది బిట్టు, మీకు 30 రూపీస్ పడుతుంది. ఇది లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్ కింద వైపు వచ్చేసి సటిన్ బార్డర్ వచ్చింది. సారీ ఇదంతా కూడా మనకు లైట్ గ్రీన్ కలర్లో ఉంది. ఇక్కడ చిన్న డ్యామేజ్ కూడా ఉందండి, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత అది వచ్చిందండి ఇది వచ్చింది అంటారు. బిట్స్ ఈ చిన్న చిన్న బిట్స్ అంటే మనకు అలాగే ఉంటాయండి. ఏదైనా మనకు ఏదైనా మిస్టేక్ ఉంటేనే మనకి బిట్స్ రూపంలో వస్తాయి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అంతా ఉందండి. చూడండి ఈ బ్లౌజ్ పీస్ అంతా ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నా దీంతో అంటే దీనిపైన కాంట్రాస్ట్ వేసి ఫ్రాక్ కానీ ఏమైనా కానీ మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 20 రూపీస్. టోటల్గా 30 రూపీస్కి ఇది వచ్చేస్తుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు బిట్స్ని బట్టి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. 1 బిట్ కావాలి అంటే పంపిస్తారా అని అంటే 1 బిట్ అయినా పంపిస్తాము, బట్ షిప్పింగ్ అయితే 50 రూపీస్ అవుతుంది. 2 3 4 తీసుకుంటే 70 రూపీస్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు 20 రూపీస్ అండి. ఇందులో పళ్ళు బ్లౌజ్ ఏమీ లేవు. ఇది కూడా మీకు 2 మీటర్ల దాకా ఉంటుందండి. దాదాపుగా 2 లేయర్స్ ఉంది, ఇంత ఉందండి. బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది, లైన్స్ బార్డర్ వచ్చింది. ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుంది. ఇదైతే చాలా బాగుందండి. లైట్ గ్రీన్ కలర్కి అండ్ పింక్ కలర్ కాంబినేషన్. 2 మీటర్లకు ఎక్కువగానే ఉందండి. అండ్ ఇదంతా వచ్చేసి మంచి లంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. 50 రూపీస్ అండి.
టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఎంత ఉంది బిట్ అంటే చాలా పెద్దగా ఉంది. రెండు ముక్కలు ఉన్నాయండి. టోటల్గా మీకు ఇది 4 మీటర్ల దాకా ఉంటుందండి బిట్ వచ్చేసి. ఇదేమైంది ఫోల్డింగ్, 4 మీటర్ల దాకా ఉంటుంది. బట్ కింద బార్డర్కు డ్యామేజ్ వచ్చిందండి. చూసి ఎవరైనా కావాలి అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి. లాంగ్ ఫ్రాక్స్కి అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకునే వారికి బార్డర్ ఏం అవసరం ఉండదు, యూస్ అవ్వదు. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 99 రూపీస్ పడుతుందండి. 4 మీటర్ల దాకా ఉంటుంది బిట్టు. జార్జెట్ అండి ఇది వచ్చేసి. జార్జెట్ ఫుల్ బిట్ అండి. 3 మీటర్ల దాకా, 3 మీటర్లు ఉంటుంది. అండ్ ఈ విధంగా ఉంటుంది ఇదంతా కలిపి. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. 50 రూపాయలు అండి కాస్ట్. ఇది సిల్క్ మిక్స్డ్ వస్తుందండి. వన్ సైడ్ వచ్చేసి మనకు పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఇది జస్ట్ ఒక చిన్న 1 ఇయర్ బేబీకి అయితేనే సరిపోతుంది. చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంత బిట్ ఉందండి. ఈ బిట్లతో చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది ఫోల్డింగ్ చేయడానికి, ఇప్పడానికి, వీడియో చేయడానికి కూడా. ఇందులో వచ్చేది ఏం లేదు, కానీ చిన్నపిల్లలకు పాపం కావాలి అని చాలామంది అడుగుతున్నారు. సో అందుకని వీడియో చేస్తున్నాము. ఓన్లీ 20 రూపీస్కి అవైలబుల్గా ఉంది. మీరు 3 to 4 bits తీసుకుంటే 70 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. వన్ అయినా పంపిస్తాము, కానీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్రాసో అండి. ఇది కూడా మీకు 50 రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ పెట్టండి, కావాలి అనుకున్నది ఆర్డర్ పెట్టుకోండి. మీ ఏమైనా శారీస్ ఉంటే శారీస్తో కలిపి పంపించమన్నా పంపిస్తాము, మనీ పే చేస్తే. పీచ్ కలర్ అండి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్. బార్డర్కి వచ్చేసి కింద డ్యామేజ్ వచ్చింది. 2 మీటర్ల దాకా ఉందండి. 30 రూపాయలు పడుతుంది మీకు. Green and blue colour combination అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇదంతా కూడా 2 లేయర్స్లో ఇంత ఉందండి బిట్టు. 2 లేయర్స్ ఉంది. చిన్నపిల్ల 3 ఇయర్స్ బేబీకి అయితే చాలా మంచి లంగా అవుతుంది అండ్ బ్లౌజ్ కూడా అవుతుంది. 50 రూపీస్ అండి. ఇది కూడా మీకు 2 లేయర్స్ ఉందండి. బిట్ వచ్చేసి మీకు 1.5 2 ఇయర్స్ వరకు అవుతుంది, లంగా అవుతుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే లేదండి.
180 ఇట్లా బ్లూ కావాలి. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు 30 రూపీస్ పడుతుంది. పళ్ళు బ్లౌజ్ ఇందులో ఏమీ లేవు, ఓన్లీ బిట్ మాత్రమే ఉంది. మళ్ళీ 10 ఇయర్స్ బేబీకి అవుతుందా, 4 ఇయర్స్కి అవుతుందా అని అడగకండి. నేను మెటీరియల్ ఎంత ఉందో చెప్తున్నాను, జస్ట్ ఐడియా కోసం. మీకు ఐడియా తెలిస్తే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో 2 ముక్కలు కలిపి ఉన్నాయండి. 2 ముక్కలు కలిపి మీకు 4 మీటర్ల దాకా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 50 రూపాయలు పడుతుంది. లెనిన్ కాటన్ మెటీరియల్ అండి. చిన్నపిల్లలకు ఫ్రాకు, లంగా జాకెట్ అలా స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుంది. టోటల్ 3 మీటర్ వరకు ఉందండి. ఇది జార్జెట్ అండి. ఒకటే బిట్ ఉంది, 3 మీటర్ల దాకా ఉందండి. ఇలా ఉంది టోటల్గా. మంచి బండపాకురు కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. 3 మీటర్ల దాకా ఉంది ఏక బిట్టు. మీకు ఓన్లీ 30 రూపాయలు పడుతుందండి. ఇది పటోలా. ఇది పళ్ళు పాటు వచ్చిందండి. అండ్ మనకు ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. బార్డర్ ఇటు సైడ్ చూడండి, ఈ విధంగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఇవి రెండు కలిపి మీకు 50 రూపాయలండి. బ్రాసో అండి. టాప్ అలా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. 2 మీటర్ ఉంది. ఇది వచ్చేసి మీకు ఈజీగా టాప్కి అయితే అవుతుందండి. చిన్నపిల్లలకు ఫ్రాక్ అలా కూడా అవుతుంది. 30 రూపీస్ పడుతుంది. లెనిన్ కాటన్ 3 మీటర్ ఉంటుందండి. ఏకబిట్టు 3 మీటర్ ఉంటుంది. 50 రూపాయలండి. ఇది కూడా లెనిన్ కాటన్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ వన్ సైడ్ వచ్చేసి మనకు ఈ విధంగా డిజైన్ వచ్చింది. అండ్ ఇందులో కూడా మనకు బ్లౌజ్ పీస్ అవైలబుల్గా ఉంది. ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదంతా కూడా మనకు బ్లూ కలర్ కాంబినేషన్ బిట్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 30 రూపాయలండి. సేమ్ బిట్ ఇందాక చూసిన బ్లాక్లోనే బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఓన్లీ 20 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇందులో మీకు పళ్ళు పాట వచ్చింది. ఇందాక చూసిన దాంట్లో బ్లౌజ్ పీస్ వచ్చింది, ఇందులో పళ్ళు పాట వచ్చింది. ఓన్లీ 20 రూపీస్. ఇది పటోలా అండి. ఇది కూడా మీకు 2.5 దాకా ఉందండి. ఇది కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుందండి. జూట్ మెటీరియల్ 2 మీటర్ల దాకా ఉంటుంది అనుకుంటున్నాను. కొంచెం అటు ఇటుగా ఉందండి. చిన్నపిల్లలకైతే లంగా అవుతుంది. మనకు చిన్న వాళ్ళు హైట్ సన్నగా ఉంటారు కాబట్టి మనం ఇలా మధ్యలోకి కటింగ్ చేసి ఇటు సైడ్ వేసేసుకుంటే గేరా అనేది పెరుగుతుంది, మనకు ఈజీగా లంగా జాకెట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 30 రూపీస్. ఆర్గంజా మెటీరియల్ అండి. ఇది వచ్చేసి 3.5 దాకా 4 మీటర్ల దాకా ఉందండి. 3.5 నుంచి 4 మీటర్ల దాకా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 50 రూపాయలండి. బ్రాసో ఇది, సారీ జార్జెట్. ఇది వచ్చేసి మీకు టోటల్గా 4, 4.5 మీటర్ల దాకా ఉందండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మీకు 100 రూపీస్ పడుతుంది. 4.5 నుంచి 5 దాకా ఉండొచ్చండి. ఇది బ్రాసో అండి. టాపుకు అయ్యేంత సైజు ఉందండి. ఇది వచ్చేసి చూడండి, టాప్ అయితే ఈజీగా అవుతుంది. కాస్ట్ వచ్చేసి మీకు 20 రూపీస్ అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంది. చూడండి ఈ విధంగా ఉంది, గ్రీన్ అండ్ రెడ్. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకు పళ్ళు పాటు వచ్చింది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి వన్ సైడ్ బిట్ వచ్చిందండి. మీకు చిన్న పిల్లలకైతే లంగా జాకెట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఇది ఒక్కటి గ్రీన్ ఇస్తానండి, ఎందుకంటే ఈ పళ్ళు పాటు మనకి యూజ్ అవ్వదు. అండ్ ఈ బ్లౌజ్ పీస్ ఇస్తాను. బ్లౌజ్ పీస్ ఇచ్చి గ్రీన్ పీస్ ఇస్తాను. పళ్ళు పాటు అనేది తీసేస్తాను. ఓన్లీ మీకు 50 రూపీస్కి వస్తుందండి. ఎందుకంటే ఇది బిట్ కంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది, అందుకని వేస్టేజ్ కోసం షిప్పింగ్ ఎందుకు యాడ్ చేయడం అని పళ్ళు తీసేస్తా. ఇది వచ్చేసి మనకు మంచి క్రేప్ మెటీరియల్ అండి. 3 మీటర్ ఉంటుంది, 3 మీటర్లు ఉంటుంది. టాప్ అలా స్టిచ్చింగ్ చేసుకుంటే రఫ్ అండ్ టఫ్గా ఎప్పుడు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 30 రూపీస్ అండి.
అండ్ జూట్ మెటీరియల్, మంచి కంచి బార్డర్ వచ్చింది. దీనికి వచ్చేసి వైట్ పార్ట్ అనేది తీసేయాలండి, బట్ ఇది కటింగ్లోనే ఇలా వచ్చింది. వన్ సైడ్ వచ్చేసి మనకు పళ్ళు పాటు వస్తుంది. ఇదంతా కూడా మనకు చిన్న పిల్లలకైతే 1.5 ఇయర్ బేబీ వరకు లంగా జాకెట్ అవుతుంది. ఓన్లీ మీకు 30 రూపీస్ పడుతుంది. ఇది డోలా అండి, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది. Only 30 rupees. Violet colour combination and one side పళ్ళు వచ్చింది. అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు 2 మీటర్ల దాకా ఉంటుందండి, కలిపి 50 రూపీస్ పడుతుంది. కాటన్ మెటీరియల్ అండి, టాప్ అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2 మీటర్లు ఉంటుందండి, 30 రూపీస్ పడుతుంది. ఇది ఫ్యాన్సీ కాటన్ సిల్క్ మిక్సీ లాగా ఉంది. ఇది వచ్చేసి మనకు ఫ్రాక్ అలా డిజైన్ చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో కూడా మనకు బ్లౌజ్ పార్ట్ ఉంది, వన్ సైడ్ పళ్ళు పార్ట్ కూడా ఉంది. చూడండి, టోటల్గా బిట్ ఎంత వస్తుందంటే మీకు ఇంతవరకు బిట్ వస్తుందండి. చిన్న బేబీకి అయితే ఫ్రాక్ అలా అవుతుంది. ఓన్లీ 20 రూపీస్కి వచ్చేస్తుంది. ఎల్లో 2 మీటర్ల దాకా ఉందండి, 50 రూపీస్. పింక్ వన్ సైడ్ పళ్ళు వచ్చింది, వన్ సైడ్ ఈ విధంగా వచ్చింది. చిన్న బేబీకి అయితే సరిపోతుంది. ఇటు సైడ్ అడ్డంలో కట్ చేసి మనం ఇటు సైడ్ వేసుకుంటే అప్పుడు గేరా పెరుగుతుంది. దీని కాస్ట్ మీకు 30 రూపీస్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Like and share, subscribe to your channel. మీకు తెలిసిన వారికి ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. 20 రూపీస్ 50 రూపీస్ పెడితే మంచి డ్రెస్ అనేది రెడీ అవుతుంది. Okay friends.